రైతు బిడ్డలు పారిశ్రామికవేత్తలుగా ఎదిగే అద్భుత అవకాశం. అగ్రి బిజినెస్లో డిజిటల్ మార్కెటింగ్ది కీలక పాత్ర. Srinivasa College of Pharmacy and Engineering విద్యార్థుల సమావేశంలో పల్సస్ CEO Dr.Gedela Srinubabu. ప్రపంచీకరణ ప్రపంచవ్యాప్తంగా అవకాశాల ద్వారాలను తెరిచిపెట్టిందని, ఈ అద్భుత సమయంలో ప్రతి రైతు బిడ్డ పారిశ్రామికవేత్తగా ఎదిగేందుకు చక్కటి అవకాశం దొరికిందని పల్సస్ CEO Dr.Gedela Srinubabu పేర్కొన్నారు. Srinivasa College of Pharmacy and Engineering విద్యార్థుల సమావేశంలో పల్సస్ CEO Dr.Gedela Srinubabu ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు. మన దేశానికి వెన్నెముక అయిన మన రైతులు తమ ఉత్పత్తులను మార్కెట్ చేయడానికి మాత్రమే కాకుండా వ్యవస్థాపకులుగా, అంటే ఆంటర్ప్రెన్యూర్స్గా ప్రయాణాన్ని ప్రారంభించడానికి కూడా డిజిటల్ సాధనాలను ఉపయోగించుకోవచ్చన్నారు. అగ్రి బిజినెస్ అభివృద్ధి చెందుతున్న ఒక కీలకమైన దశలో ఉన్నామన్నారు. వ్యవసాయంలో డిజిటల్ మార్కెటింగ్ ఆవశ్యకత ఎంతో ఉందని, ఈ రంగంలో ఉన్న అద్భుతమైన అవకాశాలను వివరించారు. అనకాపల్లి రైతు అమెరికా వినియోగదారుడితో అనుసంధానం. ఆంధ్రప్రదేశ్ మారుమూలలో ఉన్న ఒక రైతు అందించే సేంద్రియ వ్యవసాయ ఉత్పత్తులను ప్రదర్శిస్తూ ప్రపంచవ్యాప్తంగా వినియోగదారులతో అనుసంధానం చేయడం ఇప్పుడు కల కాదు, దగ్గరలోనే సాకారమయ్యే వాస్తవమన్నారు. డిజిటల్ మార్కెటింగ్ అనేది మన సారవంతమైన భూముల్లోని పంటలను ప్రపంచ మార్కెట్తో అనుసంధానించే వంతెన లాంటిదని చెప్పారు. వ్యవసాయ వ్యాపారంలో డిజిటల్ మార్కెటింగ్ ఎలా అని అంతా ఆశ్చర్యపోవచ్చు, కానీ మన రైతులు తమ సేంద్రియ వ్యవసాయ ఉత్పత్తులను మార్కెట్ చేయడానికి డిజిటల్ ప్లాట్ఫామ్లు ఉపయోగపడతాయని కూలంకుషంగా ఆయన వివరించారు. ప్రపంచ వేదికపై తమ ఉత్పత్తులను అమ్మే స్థాయికి మన రైతులకు డిజిటల్ మార్కెటింగ్ ఒక వేదిక కల్పిస్తుందన్నారు. సాంప్రదాయ పద్ధతుల నుండి ఆధునిక పద్ధతులకు మారుతున్న వ్యవసాయ రంగం డిజిటల్ మార్కెటింగ్ను స్వీకరించడం ద్వారా విప్లవాత్మక మార్పులకు నాంది పలుకుతుందన్నారు. స్థానికంగా లభించే వస్తువులను, పండించే పంటలను అంతర్జాతీయ వినియోగదారులకు అందించేందుకు మార్గం సుగమమవుతుందని వివరించారు శ్రీనుబాబు. కాలేజీలు, విశ్వవిద్యాలయాలదే కీలక పాత్ర. సాంప్రదాయం, సాంకేతికత మిళితమైన మన వ్యవసాయ సమాజాన్ని ఈ డిజిటల్ వ్యవస్థలోకి తీసుకెళ్లేందుకు అవసరమైన నైపుణ్యాలు అందించి తరువాతి తరానికి సన్నద్ధం చేయడంలో ఆంధ్ర విశ్వవిద్యాలయం లాంటి ప్రఖ్యాత విద్యా సంస్థలు కీలక పాత్ర పోషించాలన్నారు. మన వ్యవసాయ రంగం యొక్క పూర్తి సామర్థ్యాన్ని ప్రదర్శించడానికి ఎడ్యుకేషన్, ఇన్నోవేషన్, కోఆపరేషన్లు అనే మూడు అంశాలదే ప్రధాన పాత్ర అని వివరించారు.
మన దేశ ఆర్థిక వ్యవస్థకు మన రైతులే వెన్నెముక అని, వారి శ్రమ, అంకిత భావం మనల్ని తరతరాలుగా నిలబెట్టాయన్నారు శ్రీనుబాబు. అయితే వ్యవసాయ రంగ స్థితిగతులు కాలానుగుణంగా మారిపోయాయని, తదనుగుణంగా రైతు కుటుంబాలలో జన్మించిన పిల్లల ఆకాంక్షలు, ఆశయాల ప్రాధాన్యతలు కూడా మారిపోయాయన్నారు శ్రీనుబాబు. డిజిటల్ మార్కెటింగ్ శక్తిని వినియోగించుకోవడం ద్వారా రైతుల పిల్లలను పారిశ్రామికవేత్తలుగా తీర్చిదిద్దే బృహత్తర లక్ష్యంతో తాను కృషి చేస్తున్నానని వివరించారు. అగ్రి బిజినెస్కు డిజిటల్ మార్కెటింగ్ కీలకం. డిజిటల్ మార్కెటింగ్ వ్యవసాయ వ్యాపారానికి అనేక అవకాశాలను అందిస్తుందని, వ్యవసాయ ఉత్పత్తులను ప్రదర్శించే సోషల్ మీడియా ప్రచారాల నుంచి రైతులను నేరుగా వినియోగదారులతో అనుసంధానించడం చేస్తుందన్నారు. వ్యవసాయ ఉత్పత్తుల కొనుగోలు, అమ్మకాలకు ఆన్లైన్ మార్కెట్ ప్లేస్లు అందుబాటులోకి వస్తాయని, ఈ దిశగా యువతను సన్నద్ధం చేయాలనేదే తమ లక్ష్యమన్నారు. డిజిటల్ ప్లాట్ఫామ్లు దూరాభారాలను తగ్గిస్తాయని, వ్యయ ప్రయాసలు లేకుండా చేస్తాయని, డిజిటల్ మార్కెటింగ్తో రైతులు ఒక బ్రాండ్ సంపాదించవచ్చన్నారు శ్రీనుబాబు. డిజిటల్ మార్గాల ద్వారా రైతులు సుస్థిర వ్యవసాయ పద్ధతుల గురించి వినియోగదారులకు అవగాహన కల్పిస్తారని తెలిపారు. రైతులు తమ ఉత్పత్తులు అమ్ముకునేందుకు మధ్యలో దళారీలను డిజిటల్ వ్యవస్థ తొలగిస్తుందని, తద్వారా రైతులు తమ లాభాలను పెంచుకోవచ్చన్నారు. Social media management, content creation, online market ప్లేస్లపై దృష్టి సారించి డిజిటల్ లిటరసీ నైపుణ్యాలను అందించడానికి వర్క్ షాపులు నిర్వహించాల్సిన అవసరం ఉందన్నారు. అగ్రిప్రెన్యూర్లకు ప్రత్యేక శిక్షణ, మార్గదర్శకత్వం అందించడానికి డిజిటల్ మార్కెటింగ్ నిపుణులతో భాగస్వామి కావాలని పిలుపునిచ్చారు. వ్యవసాయ కమ్యూనిటీలలో డిజిటల్ హబ్లను ఏర్పాటు చేయడం, ఇక్కడ యువత వనరులను పొందడం, శిక్షణ పొందడం, డిజిటల్ మార్కెటింగ్ వ్యూహాలపై సహకరించడం చేయాలని సూచించారు. వ్యవసాయ వ్యాపారాన్ని